Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో నడుము లూజు 27 ఇంచులు. ఈ నడుము లూజు 27 ఇంచుల blouse కటింగ్ ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. ఇలా మెజర్మెంట్ తీసుకున్నాను. ఈ మెజర్మెంట్తో మనం blouse కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం లైనింగ్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఓపెన్స్ ఏమో మనకు ఆపోజిట్లో ఉండాలి, ఈ ఫోల్డింగ్స్ ఏమో మన వైపు ఉండాలి. తర్వాత కింది వైపున ఖర్చు కోసం మనం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. blouse పొడవు 14 ఇంచులు. ఇలా 14 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్. ఇలా 14 ఇంచులకి మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకుంటే మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు నడుము లూజు 27 ఇంచులు కదా, 27 ఇంచుల్లో నాలుగో భాగం 6.75 ఇంచులు. ఇక్కడ నుంచి 6.75 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. మనం ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు 27 ఇంచులు కదా, నెక్ షోల్డరు కలిపి 5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజ్ blouse కాబట్టి 5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వచ్చేసరికి 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మిగతా 3 ఇంచులు షోల్డర్ కోసం. తర్వాత బ్యాక్ నెక్ డీప్ 4.25 ఇంచులు. ఇలా 4.25 ఇంచులకి మార్కింగ్ చేసుకొని పావు ఇంచు ఖర్చు కోసం 4.5 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ షోల్డర్ ఎంత తీసుకున్నాం, 5 ఇంచులు. ఇదే 5 ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. మనం ఏ సైజు వారికైనా చంక డౌను 6 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇదే 6 ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనం నడుము లూజ్ ఎంత, 6.75 ఇంచులు కదా. ఈ 6.75 ఇంచులకి 1 ఇంచు యాడ్ చేసుకోవాలి. 7.75 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజు blouse కాబట్టి నడుము లూజ్ ఎంతైతే వస్తుందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకు చెస్ట్ లూజ్ వస్తుంది ఎక్స్ట్రా. తర్వాత ఖర్చు కోసం 2 ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. 6.75 ఇంచులు 1 ఇంచు యాడ్ చేసుకుంటే 7.75 ఇంచులు. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి 1.25 ఇంచులకి, చిన్న సైజు blouse కాబట్టి ఇక్కడ నుంచి 1.25 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా చంక రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు నడుము లూజ్ ఎంతైతే ఉంటుందో ఇక్కడ ఈ ఖర్చు వదిలేసి కొలుచుకోవాలి. 6.75 ఇంచులు రావాలి. మనకు నడుము లూజ్ ఎంత ఉంటుందో చంక రౌండ్ కూడా అంతే రావాలి. ఎంత, 6.75 ఇంచుల మీద ఒక్క గీత వచ్చింది. ఒక గీత వస్తే ఏం కాదండి. తర్వాత ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం రౌండ్గా నెక్ షేప్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ డాట్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఫోల్డ్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. డాట్ పొడవు 4 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు తీసుకున్నాం కదా, ఇదే 1 ఇంచు, ఇటొక హాఫ్ ఇంచు, అలాగే ఇటొక హాఫ్ ఇంచు ఇక్కడ మార్కింగ్ చేసుకొని మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం మార్కర్ వీలర్తోని ఇలా రఫ్ చేసుకుందాం. ఇలా రఫ్ చేసుకుంటే మనకు కింది వైపున మార్కింగ్ పడిపోతుంది. మనం blouse స్టిచ్ చేసేటప్పుడు ఒకవైపున ఎక్కువ ఒకవైపున తక్కువ రాకుండా సమానంగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. చూసారా మార్కింగ్ ఎలా పడిపోయిందో? మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది ఇలా మార్కింగ్ చేసుకుంటే. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇలా హాఫ్ ఇంచ్కి పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా మనం ఈ కొంచెం కట్ చేస్తే మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుందండి బ్యాక్ పార్టు. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా రివర్స్ తిప్పుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉంటుందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పట్టీ కోసం ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 3.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజు blouse కాబట్టి ఇక్కడ నుంచి 3.75 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి పైకి 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం.
ఇక్కడ మనం పట్టీ స్టిచ్ చేస్తాం కదా, పట్టీ కోసం ఇది షేప్ బెల్ట్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. మీరు స్ట్రైట్ కటింగ్ చేయాలనుకుంటే ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి, క్రాస్ కటింగ్ చేయాలనుకుంటే ఇలా క్రాస్గా పెట్టుకోండి. నేనైతే క్రాస్ కటింగ్ చేస్తున్నానండి, ఇలా క్రాస్గా పెట్టుకుంటున్నా. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ లోతు తీయడం కోసం, కొత్తగా నేర్చుకునే వారికి లోతు ఎలా తీయాలో అర్థం కాదు కదా, వాళ్ళ కోసమని ఇలా చెప్తున్నానండి. ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే మనకు కింది వైపున మార్కింగ్ పడిపోతుంది. ఫ్రంట్ నెక్ నేను బ్యాక్ పార్ట్ మీదనే కట్ చేస్తున్నానండి. ఇలా 6 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ ఇలా రౌండ్ షేపు డ్రా చేసుకోండి. ఇలా ఈ మార్కర్ వీలర్తోని ఇలా రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ మార్కింగ్ ఇలా పడిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా తీసేయండి. ఈ మార్కింగ్ మీదనే ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనం ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకుందాం. తర్వాత లోతు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. అలాగే ఇటువైపున ఇలా కలిపేసుకోండి.
ఇప్పుడు ఏ సైజు వారికైనా ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. ఇలా లోతు మనం తీసుకోవాలి. ఇప్పుడు ఏ సైజు వారికైనా ఇక్కడ నుంచి 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి 1 ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ సైజు వారికి, చిన్న సైజు బ్లౌజులకైతే ఇలా కిందికి మన హాఫ్ ఇంచ్ ఆది blouse ఉంటే ఆది బ్లౌజ్లో నుంచి తీసుకోవచ్చండి. ఒకవేళ ఆది blouse లేకుంటే ఈ 2 ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి ఇలా హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఏ సైజు వారికైనా 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ డాట్ 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇలా కొంచెం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇలా కొంచెం కరువు తీసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. అలాగే ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. అలాగే ఇక్కడ ఇప్పుడు మనం ఈ టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ రెండు టక్స్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ గీతలాగా పడిపోయింది కదా, ఈ గీత మీదనే మనం ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ పొడవు 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. అలాగే ఈ రెండో డాట్ ఇటువైపున ఇలా హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి రెండో డాట్ కోసం. ఇక్కడ లైన్ గీతలాగా పడిపోయింది కదా, ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ మనం 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున పావించు, అలాగే ఇటువైపున పావించు ఈ డాట్ కోసం, రెండో డాట్ కోసం. తర్వాత ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఎంతైతే ఉందో చూసుకోవాలి. ఎంత 2 ఇంచులు ఉంది కదా, ఇదే 2 ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మూడో డాట్ మధ్యలో కూడా మనకి 2 ఇంచులు రావాలి. 2 ఇంచులు వచ్చేలాగా చూసుకొని ఈ మూడో డాట్ని చూసారా, ఇలా 2 ఇంచులకి ఎటువైపు చూసినా మనకు 2 ఇంచులు రావాలి. ఇప్పుడు ఇటు నుంచి ఇలా క్రాస్గా మూడో డాట్ స్టిచ్ చేసుకోండి. ఈ మార్కర్ వీలర్తోని ఇలా రఫ్ చేసుకోండి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకుంటే ఇలా మార్కింగ్ పడిపోతుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఈ హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే మనము బ్యాక్ పార్ట్ చంక రౌండ్ కొలుచుకోవాలి. ఎంత 10 ఇంచులు వచ్చింది. ఈ 10 ఇంచుల్లో 1 ఇంచు తగ్గించుకొని మనం ఈ హ్యాండ్ కోసం క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. 9 ఇంచులు వచ్చేలాగా చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. మీరు హెమ్మింగ్ వేయాలనుకుంటే 1.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. మీరు పైపింగ్ స్టిచ్ చేయాలనుకుంటే హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. నేను హెమ్మింగ్ వేయాలనుకుంటున్నానండి. 1.5 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకున్నాను. హ్యాండ్ పొడవు 6 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నా. పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, ఇలా హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇది చిన్న సైజు blouse కాబట్టి 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. మనకు నడుము లూజ్ ఎంతనో చంక రౌండ్ కూడా అంతే వస్తుంది. 6.75 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి చంక రౌండ్. ఇక్కడ నుంచి 2 ఇంచులకి ఖర్చు కోసం. అలాగే హ్యాండ్ లూజు 4.75 ఇంచులు, ఖర్చు కోసం 2 ఇంచులు. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇది చిన్న సైజ్ blouse కాబట్టి ఇక్కడ నుంచి 2 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ పావించు ఇలా డౌన్ చేసుకొని హ్యాండ్ షేప్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం మార్కర్ వీలర్తోని రబ్ చేసుకుంటే మనకు కింది వైపున మార్కింగ్ పడిపోతుంది. ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం టక్స్ ఇచ్చుకోవాలి. మిడిల్లో, హ్యాండ్ మిడిల్లో ఇక్కడ నుంచి మనం 1 ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఈ హ్యాండ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం లోతు డ్రా చేసుకోవాలి. ఇలా 3/4 ఇంచులకి, ఏ సైజు వారికైనా 3/4 ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. ఇలా మనం లోతు తీసుకోవాలి. మనం లోతు తీసింది గుర్తుండడం కోసం ఇలా టక్స్ ఇచ్చుకోండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకు గుర్తుంటుంది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ ఈ నెక్ రౌండ్ కట్ చేసుకుందాం. ఇక్కడ ఇలా క్రాస్గా మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా మార్కింగ్ కట్ చేసుకుంటే మనకు చంక దగ్గర ముడతలు రావండి. బ్యాక్ పార్ట్ కూడా ఎత్తి పట్టేసినట్టుగా రాదు, ఫిట్టింగ్ పర్ఫెక్ట్ వస్తుంది. ఈ బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని క్రాస్గా ఒక పావించు మాత్రమే కట్ చేసుకోండి నెక్ వైపున.
ఇలా కట్ చేసుకుంటే మనకు షోల్డర్స్ జారవండి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్టు, ఇవి హ్యాండ్స్, ఇవి షేప్ బెల్ట్, ఇది మెడ పట్టి. ఈ ఎక్స్ట్రా క్లాత్ మనం పట్టీ కోసం కట్ చేసుకోవాలి. ఇలా నేను చెప్పిన విధంగా మీరు blouse కట్ చేస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.